ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు కదా, పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలందరూ ఎంత ఉత్తేజంగా ఉన్నారనే జోష్ ఇంత అంతా లేదు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను, తెలుగుదేశం అభ్యర్థిగా కేశినేని చిన్ని గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో ఇక్కడ ప్రచారం మొదలుపెట్టాం. ఇక్కడ పరిస్థితులు చూస్తే మాత్రం లోగడ ఎమ్మెల్యేలు మంత్రులుగా చేసిన వాళ్ళు ఏమాత్రం ఒక చిల్లిగా వంత కూడా పొలిటికల్ will లేకుండా వాళ్ళు ఎందుకు ఎమ్మెల్యే అయ్యారో, ఎందుకు మంత్రులు అయ్యారో, ఎందుకు వెళ్ళిపోయారో తెలియదు. 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కూడా చాలా వృధా పాలన చేసినట్టుగా కనపడతా ఉంది. ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో విజయం తథ్యం, అందులో అనుమానమే లేదు. కానీ ప్రజల ఆదరణతో మంచి మెజారిటీతో మమ్మల్ని గెలిపించి ఆ తర్వాత వాళ్ళు గట్టిగా మాతో ఎంపీ గారితో, నన్ను ఎమ్మెల్యేతో గట్టిగా పనులు చేయించుకోవాలని చెప్పేది నా కోరిక. డబుల్ ఇంజన్ సర్కార్ అని చెబుతుంటాం కదా, ఎన్డీఏ, అక్కడ ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏనే. అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అవబోతున్నారు. ఆ పరిస్థితుల్లో రాష్ట్ర భవిష్యత్తు గురించి పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఒక త్యాగమూర్తిలాగా ఆయన అన్నీ కూడా సర్దుకొని ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో ఆయనకు బాగా తెలిసిన వ్యక్తి, చాలా అనుభవశాలిలాగా పనిచేసి ఈ పొత్తును కుదిర్చడం జరిగింది. ఆయనకి మాత్రం నిజంగా నా ధన్యవాదాలు, నా వందనాలు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితిని గురించి ఆయన చూసి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్న ప్రభుత్వం ఇక కొనసాగడానికి వీల్లేదు, కొనసాగితే ఆంధ్రప్రదేశ్ మొత్తం అరణ్యం కంటే దారుణంగా తయారవుద్దని చెప్పి ఆయన ఊహించి ఆయన కాంప్రమైజ్ అయ్యి అన్నీ సర్దుకొని ఈరోజు జనసేన పార్టీ సపోర్ట్తో ఈ పొత్తు కుదిరింది. కాబట్టి ఆయనకి మాత్రం ఎల్లప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ రుణపడి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సార్, పశ్చిమ నియోజకవర్గంలో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, స్కూళ్ళు కానీ డెవలప్ చేసిన వైసీపీ పార్టీ ప్రభుత్వమే. ఇంకా అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఏముందని చెప్పి అడుగుతున్నారు సార్.
ప్రజలు చెప్పాలి, అది వాళ్ళు ప్రత్యర్థులు చెప్పడం అంటే సిగ్గుందా అని అడుగుతున్నాను నేను, అంతకంటే ఇంకేం చెప్పలేను. రోడ్లు ఎలా ఉన్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ ఎట్లా ఉంది, స్కూళ్ళు ఉన్నాయా, కాలేజీలు ఉన్నాయా, హాస్పిటల్ ఉన్నాయా ఉంటే ప్రజలను అడిగితే ప్రజల దగ్గర మీరు ఇంటర్వ్యూ చేస్తే తెలుస్తుంది. కాబట్టి వాళ్ళ దానికి అంటే అబద్ధాలు చెప్పేసి ఒకసారి అయితే ఓట్లు సంపాదించారు, మళ్ళీ మళ్ళీ కుదరదు, అది అయిపోయింది. వాళ్ళ ఆ పార్టీ యొక్క లైఫ్ అయిపోయింది. ఇక మళ్ళీ డిపాజిట్ కూడా వస్తానికి రావడానికి అవకాశం లేదు. ఓకే.